వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దసరా పండుగ సందర్భంగా పన్నెండవ పిఆర్సీపై అయితే వివరాలు అనేది రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీరు పొందగలుగుతారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న బకాయిలు మరి అదేవిధంగా పన్నెండో పిఆర్సీపై వీలైనంత త్వరగా ఎప్పుడు వార్త అయితే అందుతుందని అయితే ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి చాలామంది ఆశలన్నీ వదులుకొని ఎప్పుడు ఇస్తారో మరి తెలియడం లేదు, కానీ ప్రస్తుతానికైతే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బకాయిలను అదేవిధంగా పన్నెండో పిఆర్సీపై చర్చించుకుంటున్నాయి. మరి ఇందులో భాగంగా దసరా పండుగ సందర్భంగా గతంలో కూడా సూర్యనారాయణ అయితే మీటింగ్లో మా యొక్క సమస్యలన్నీ కూడా తీర్చాలంటూ తెలియజేశారు. అయితే పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలు కూడా విడుదల చేసేందుకు ముఖ్యంగా పన్నెండో పిఆర్సీపై కసరత్తు అయితే చేస్తున్నట్లుగా మనకి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఇది అధికారికంగా ఇంకా అమలయ్యేందుకు తేదీ అయితే నిర్ణయించలేదు. కానీ దసరా పండుగ సందర్భంగా మరి ఆ పండుగలోపు ఏ సమయంలోనైనా సరే ప్రభుత్వ ఉద్యోగులకు పండుగ వార్త చెప్పే అవకాశం ఉన్నట్లుగా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇక ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా కలిసి కూటమి ప్రభుత్వానికి ఎన్నో సందర్భాల్లో వినతి పత్రాలు అయితే సమర్పిస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ కూడా ఉద్యోగుల యొక్క సమస్యలపై దృష్టి పెడతామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏదేమైనా సరే పండుగ సందర్భంగా ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తుందనేది అయితే చూడాల్సిందే. ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా ఫాలో అవుతూ ఉండండి.